హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అన్నంలోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి, రోటీలోకి, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఒక సూపర్ టేస్టీ దొండకాయ పచ్చడిని అయితే చూపించిపోతున్నానండి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటిని చిన్న చిన్నగా ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీల్ని కొంచెం సేపు అట్లా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, అలానే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, అలానే కారానికి సరిపడా ఒక 8 పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో మనము మీడియం సైజులో ఉన్న 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మనం 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని టమాటాలు చక్కగా మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. ఇవి మెత్తగా అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ దొండకాయలు కొంచెం మగ్గడం కోసమని లైట్గా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని దొండకాయల్ని మంచిగా మగ్గించుకోవాలండి. ఈ దొండకాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయి అనుకున్నప్పుడు ఒక కట్ట కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని చక్కగా మంచిగా వేయించేసేసుకోవాలండి. ఈ కొత్తిమీర, ఈ దొండకాయలు మంచిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వాలి. ఈ దొండకాయలు చల్లారేలోపు మనం ఒక మిక్సీ జార్లోకి ముందుగా రెడీగా పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి వేసేసుకొని 2 రెమ్మల చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీలో చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోవాలండి. ఇందులోనే మనము చల్లార్చుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని మధ్య మధ్యలో పల్సిచ్చుకుంటూ చక్కగా మెత్తగా రుబ్బుకోవాలండి. ఇట్లా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఉల్లిపాయ పచ్చడిలోని. ఇప్పుడు ఈ మొత్తాన్ని చక్కగా కలిపేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడి కోసం మనము తాలింపునైతే రెడీ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనము పోపు వేసేసుకోవాలండి. పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అలానే దంచిన వెల్లుల్లి, ఒక 2-3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని పోపును మంచిగా వేయించుకోవాలండి. ఈ పోపు చక్కగా వేగిపోయిన తర్వాత దీన్ని మనం పచ్చడిలో వేసేసుకొని చక్కగా పోపు అంతా కూడా పచ్చడిలో కలిసిపోయేలాగా మంచిగా కలిపేసేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి అయితే రెడీ అండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుందోనండి. మరి ఈ టేస్టీ దొండకాయ పచ్చడిని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. Thank you.